Welcome to P V R News. యావత్తు దేశం దృష్టి ఇప్పుడు అమరావతి పునఃప్రారంభంపై కేంద్రీకృతమైంది. ఐదేళ్ల క్రిందట అట్టహాసంగా మొదలై ఆ తర్వాత అర్ధాంతరంగా నిలిచిపోయిన అమరావతి పనులు మరోసారి ప్రధాని మోడీ చేతుల మీదుగా ప్రారంభం కావటంతో భారీ స్థాయిలో ఏర్పాటు చేసింది రాష్ట్ర ప్రభుత్వం. అమరావతి పునఃప్రారంభం మొదలు మోడీ బహిరంగ సభ వరకు ఏర్పాట్లలో ఏ చిన్న పొరపాటు జరగకుండా మంత్రులు, ఉన్నతాధికారులు ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటున్నారు.
అమరావతి మళ్లీ ముస్తాబవుతుంది. అర్ధాంతరంగా ఆగిన తన ప్రయాణాన్ని మరోసారి ప్రధాని నరేంద్ర మోడీ చేతుల మీదుగా ప్రారంభించబోతోంది. అందుకేనేమో నవ్యాంధ్ర నవచరిత్రగా మిగిలిపోతున్న ఈ ఉత్సవాన్ని రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్ఠాత్మకంగా తీసుకుంది. పనుల పునఃప్రారంభం మొదలు ప్రధాని సభ వరకు అదిరిపోయేలా ఏర్పాట్లు చేసింది. ఇంతకీ పీఎం షెడ్యూల్ ఏంటి? ఆయన టూర్ విశేషాలు ఏంటి? యావత్తు దేశం దృష్టి ఇప్పుడు అమరావతి పునఃప్రారంభంపై కేంద్రీకృతమైంది. ఐదేళ్ల కిందట అట్టహాసంగా మొదలై ఆ తర్వాత అర్ధాంతరంగా నిలిచిపోయిన అమరావతి పనులు మరోసారి ప్రధాని మోడీ చేతుల మీదుగా ప్రారంభం కానుండటంతో భారీ స్థాయిలో ఏర్పాట్లు చేసింది రాష్ట్ర ప్రభుత్వం. అమరావతి పునఃప్రారంభం మొదలు మోడీ బహిరంగ సభ వరకు ఏర్పాట్లలో ఏ చిన్న పొరపాటు జరగకుండా మంత్రులు, ఉన్నతాధికారులు ప్రత్యేక శ్రద్ధలు తీసుకుంటున్నారు. ఢిల్లీ నుంచి మధ్యాహ్నం రెండు గంటల యాభై ఐదు నిమిషాలకు గన్నవరం ఎయిర్పోర్టుకు చేరుకోనున్న ప్రధాని మోడీకి మంత్రులు, కూటమి నేతలు స్వాగతం పలకనున్నారు. ఎయిర్పోర్టు నుంచి హెలికాప్టర్ ద్వారా మూడు గంటల పదిహేను నిమిషాలకు వెలగపూడి సచివాలయం దగ్గరికి చేరుకోనున్న ప్రధానికి అక్కడ చంద్రబాబు, పవన్ కళ్యాణ్ welcome చెబుతారు. ఆ తర్వాత హెలిప్యాడ్ నుంచి సభ వేదిక వరకు ప్రధాని రోడ్ షో కూడా ఉండనుంది. ఇరువైపులా ప్రజలకు అభివాదం చేస్తూ సభాస్థలికి రానున్నారు మోడీ. సభాస్థలికి చేరుకొని అమరావతి పునఃప్రారంభం కార్యక్రమంలో పాల్గొననున్నారు. అమరావతి పునఃప్రారంభం వేదిక నుంచి రాష్ట్రంలో వివిధ ప్రాంతాలలో చేపట్టిన రాష్ట్ర, కేంద్ర ప్రాజెక్టులను శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేయనున్నారు మోడీ. అమరావతి రీలాంచింగ్కు సంకేతంగా ప్రభుత్వం ఏర్పాటు చేసిన పైలాన్ ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తుంది. అమరావతి ఇంగ్లిష్ పదంలోని మొదటి అక్షరం ఏ ఆకారంలో ఈ పైలాన్ను ఏర్పాటు చేశారు. ఇరవై ఒక్క అడుగుల ఎత్తుతో పూర్తి గ్రానైట్ స్టోన్తో ఈ పైలాన్ను నిర్మించారు. ప్రధాని సభ వేదిక వద్దకు వెళ్లే సమయంలో ఏర్పాటు చేసిన ప్రత్యేక విగ్రహం మరో ఆకర్షణగా నిలుస్తుంది. ఆటోమొబైల్ స్కోప్తో తయారు చేసిన మోడీ విగ్రహం స్పెషల్ అట్రాక్షన్గా నిలుస్తుంది. తెనాలికి చెందిన శిల్పులు కాటూరి వెంకటేశ్వరరావు, ఆయన తనయులు కలిసి ఈ అద్భుతమైన విగ్రహాన్ని రూపొందించారు. మోడీ విగ్రహంతో పాటు ఎన్టీఆర్, బుద్ధుడు, సింహం, సైకిల్ సింబల్స్ని ఐరన్ స్కోప్తో తయారు చేసి ఉంచారు. ఇక రాజధాని పనులు పునఃప్రారంభం కార్యక్రమానికి రైతులకు ఆహ్వానం పలికారు చంద్రబాబు.
రాష్ట్ర చరిత్రలో కీలక మలుపు కాబోతున్న అమరావతి పునఃప్రారంభం కార్యక్రమంలో భాగం కావాలంటూ తులను కోరిన చంద్రబాబు వారి మంచి మనసును రాష్ట్ర ప్రజలు కలకాలం గుర్తుంచుకుంటారని చెప్పారు. ఉండవల్లిలోని తన నివాసంలో రైతులతో ప్రత్యేక సమావేశాన్ని సీఎం పలు అంశాలపై వారితో చర్చించారు. భూములిచ్చిన అన్నదాతలే కాదు, అతిరథులు సైతం ఈ వేడుకల్లో పాల్గొనాలన్నారు. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, బాలకృష్ణ, మెగాస్టార్ చిరంజీవి తదితర ప్రముఖులు మోడీతో వేదిక పంచుకోనున్నారు. ముప్పై మంది రాజధాని రైతులకు, మహిళలకు మోడీతో కలిసి వేదికపై కూర్చునే అవకాశం కల్పిస్తుంది ప్రభుత్వం. ఈ కార్యక్రమానికి అందరూ ఆహ్వానితులేనని ప్రకటించిన ప్రభుత్వం ప్రధాని సభకు ఐదు లక్షల మంది ప్రజలు వస్తారని అంచనా వేస్తుంది. అందుకు తగ్గట్టే ప్రజలకు ఎక్కడా ఇబ్బంది లేకుండా పకడ్బందీగా ఏర్పాటు చేస్తుంది. ఈ ఉత్సవానికి హాజరు కావాలంటూ వైసీపీ అధినేత, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి కూడా ఆహ్వానం పంపింది రాష్ట్ర ప్రభుత్వం. ప్రోటోకాల్ అధికారులు ఇప్పటికే జగన్ను కలిసి ఆహ్వాన పత్రికను అందజేశారు. ఇప్పుడిదే అంశం పొలిటికల్గా ఆసక్తి రేపుతుంది. ప్రధాని మోడీ పాల్గొంటున్న ఈ మహత్తర కార్యానికి జగన్ వస్తారా రారా అన్నది చర్చనీయాంశంగా మారింది. మొత్తం గంటా పదిహేను నిమిషాల పాటు ఈ కార్యక్రమంలో పాల్గొననున్న మోడీ సాయంత్రం నాలుగు గంటల యాభై ఐదు నిమిషాలకు హెలికాప్టర్ ద్వారా గన్నవరం ఎయిర్పోర్టుకు చేరుకొని అక్కడి నుంచి ఢిల్లీకి బయలుదేరి వెళ్తారు.
మాచర్ల పట్టణ ప్రజలకు గొప్ప శుభవార్త. ఇప్పుడు మన మాచర్లలోనే Karthikeya furniture home needs, Karthikeya furniture home needs, Srinivasa theatre ఎదురు, శ్రీశైలం road, Macherla. Proprietor Paritala Mahesh. Karthikeya furniture home needs. మా వద్ద అతి తక్కువ ధరలకే నాణ్యమైన ఫర్నిచర్, హోమ్ నీడ్స్ హోల్సేల్ ధరలకే రిటైల్గా లభించును. డబల్ కాట్, కూలర్, బీరువా, సోఫా సెట్, మిక్సీలు, కుక్కర్ల వంటి హోమ్ నీడ్స్ అతి తక్కువ సరసమైన ధరలకే లభించును. మా address Karthikeya furniture home needs, Srinivasa theatre ఎదురు, శ్రీశైలం road, Macherla. Proprietor Paritala Mahesh. Phone number nine five zero two double three three two four five. ఇప్పుడే సంప్రదించండి Karthikeya furniture home needs, Srisailam road, Macherla, Srinivasa theatre ఎదురు. మరి త్వరపడండి, ఎందుకు ఆలస్యం?
ఒక మంచి ఇన్సూరెన్స్ కోసం వెతుకుతున్నారా? అన్ని ఇన్సూరెన్స్లు ఒకే చోట. టాటా ఇన్సూరెన్స్లో హెల్త్ ఇన్సూరెన్స్, టర్మ్ ఇన్సూరెన్స్, కార్లు, ఆటోలు మరియు ద్విచక్ర వాహనాల ఇన్సూరెన్స్ కోసం సంప్రదించండి. మార్కాపురం శ్రీనివాస్. మా అడ్రస్ అన్నా క్యాంటీన్ ఎదురు, మాచర్ల. సంప్రదించవలసిన phone number eight one two one double three one nine one seven. Macherla పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, O B S and gynaecology, paediatrics, pathology, C T scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor doctor Gonuguntla Sai Sushma, M B B S gynaecologist.